వెంకట్ని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది మరి విజయవాడలోని వరద బాధితులు చాలామంది ఉన్నారు. వారందరికీ ప్రభుత్వం నుంచి కొంతమంది సాయం అందుతుంది, కొంతమందికి అందటం లేదు. ఇదంతా పక్కన పెడదాం, ప్రభుత్వం నుంచి వచ్చే సాయం గురించి పక్కన పెడదాం. కానీ చాలామంది వరద బాధితులందరూ కూడా కొన్ని విషయాలైతే మర్చిపోతున్నారనే విషయం నేపథ్యంలో ఈ మధ్య కాలంలోనే నేను కొంత దీని మీద పరిశీలన చేసిన తర్వాత ఒక విషయాన్ని తెలుసుకున్నాను. అది మీకు వివరించాలనే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు లైవ్ ద్వారా మీ ముందు రావడం జరిగింది. వాస్తవానికి విజయవాడ నగరంలోని వరద బాధితులు ఎవరైతే ఉన్నారో, ఒక విజయవాడ నగరమే కాదు, రాష్ట్రంలో ఎక్కడ వరద బాధితులు ఉన్నా కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని దయచేసి షేర్ చేసి మీ స్నేహితులకి, మీ ఫ్రెండ్స్ మొత్తం ఎవరికైనా మీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ పంపించండి ఈ వీడియోని. ఎందుకంటే అసలు విషయం ఒకటి మర్చిపోతున్నారు చాలామంది. ఇప్పుడు ఉదాహరణకి విజయవాడ నగరంలోని వరద వచ్చిన నేపథ్యంలో సెప్టెంబర్ 1 నుంచి 10వ తేదీ వరకు కూడా చాలా నరకయాతన అనుభవించారు ప్రజలందరూ కూడా. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ప్రజలు. అటువంటి సమయంలో ప్రభుత్వం నుంచి వచ్చే సాయం కోసం ఎదురు చూస్తున్నారు, అంతవరకు ఓకే. ప్రభుత్వం సాయం అనేది కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావటం లేదు, అది ఓకే. అయితే చాలామంది తమ కొన్ని సొంత విషయాలను మర్చిపోతున్నారు ఈ క్రమంలో భాగంగా. ఇప్పుడు విజయవాడ నగరంలోని ఉదాహరణ చూసుకుంటే, విజయవాడ నగరంలోని కొన్ని ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టాలంటే ఖచ్చితంగా అప్పు తీసుకొని మాత్రమే ఇల్లు కట్టడం చేస్తుంటారు. వివిధ బ్యాంకుల్లో లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకుంటున్నారు. ఇది ప్రతి ఒక్కరు తెలిసిన అంశమే. మరి లోన్ తీసుకొని ఇల్లు కట్టుకునే ముందు ఏ బ్యాంక్ అయినా సరే, ఏ బ్యాంకులో మీకు లోను రుణం ఇచ్చినా సరే, వాళ్ళు ముందుగా ఏం చేస్తారంటే ఒక ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటుంది. ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా మీరు గమనించుకోండి. మీరు గనక ఏదైనా ఇంటికి ఇప్పుడు ఈ వరద ప్రాంతాల్లో మీ ఇల్లు ముంపుకు గురైతే, మీ ఇల్లు ఒక విధంగా ఏదైనా లోన్ కడుతుంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు నేనే ఉన్నా ఉదాహరణకి ఒక బ్యాంకులో ఒక 20 లక్షలు లోన్ తీసుకుని నాకు ఇల్లు కట్టుకున్నా, అంతవరకు బాగానే ఉంది. కానీ నేనేం చేస్తున్నానంటే నా ఇల్లు మునిగిపోయిన తర్వాత 20 లక్షల లోన్ కట్టిన దానికి ఆ వరదలో ముంపుకు గురైన ప్రకృతి వైపరీత్యాలు ఎన్ని వచ్చినా కూడా మనం నెల వచ్చేసరికి మనం ఈఎంఐ కట్టాల్సిందే కదా, అది వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ అంశాన్ని దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే నేను తెలుసుకున్న అంశాల్లో మీరు ఈఎంఐ బ్యాంక్ లోన్ తీసుకొని ఈఎంఐ కట్టేవాళ్ళు అయితే ఖచ్చితంగా మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళండి. మీ ఇల్లు ముంపుకు గురైన నేపథ్యంలో మీ ఇంటికి జరిగిన నష్టానికి సంబంధించి మీ బ్యాంక్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడండి. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనం ఇంటి లోన్ కడుతున్నప్పుడు ముందు ఇంటి లోన్ తీసుకునే ముందు మనకు ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది. ఎవరికైనా ఏ ఇంటికైనా ఇన్సూరెన్స్ పాలసీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది దయచేసి గుర్తుంచుకోండి. మీ ఇంటికి సంబంధించి మీరు ఈఎంఐ కడుతున్నట్టయితే, బ్యాంక్ లోన్ తీసుకున్నట్టయితే, మీరు ఇన్సూరెన్స్ కట్టినట్టయితే ఖచ్చితంగా మీ ఇంటికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. ఈ విషయాన్ని దయచేసి తెలుసుకోండి. ఇప్పుడు మీ ప్రకృతి వైపరీత్యాల నేపథ్యంలో ఇప్పుడు కింద ఉంటున్న ఇల్లు మొత్తం అంతా నాశనం అయిపోయింది, కిందంతా కూడా ధ్వంసం అయిపోయింది. దానికి అయ్యే ఖర్చు ఎంత అయింది, మొత్తం నీట్గా చేసుకోవడానికి ఖర్చు ఎంత అయింది, లోపల మరి ప్లైవుడ్ కానీ అది ఇతరత్ర సామాన్లు ఏవైతే ఉన్నాయో, మరి కట్టుబడికి సంబంధించి ఏమైతే పాడైపోయినాయో వీటన్నిటిని మీరు తెలుసుకొని మీకు ఆ జరిగిన నష్టానికి సంబంధించిన అంచనా వేసుకొని మీరు ఎవరైతే ఏ బ్యాంక్ దగ్గర అయితే లోన్ తీసుకున్నారో ఆ బ్యాంక్ మేనేజర్ని వెళ్ళి కలవండి, ఖచ్చితంగా కలవండి. మీ ఇంటికి సంబంధించి మీరు ఇంటి లోన్ తీసుకునే ముందు 3 రకాల ఇన్సూరెన్సులు చేసి ఉంటారు, ఖచ్చితంగా చేసి ఉంటారు. మీ ఇంటికి సంబంధించి ఆ లైఫ్ ఇన్సూరెన్స్ ఒకటి ఉంటుంది, ఇంటికి స్థలానికి సంబంధించి. రెండోది, మీకు ఏదన్నా అయితే మరి మీ కుటుంబ సభ్యులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది. ఏది వాళ్ళు ఈఎంఐ కట్టుకోకుండా ఇల్లు హ్యాపీగా ఉండటం కోసం. రెండోది ఏంటంటే, మూడోది ఏంటంటే మీకు ఏదన్నా ఇబ్బంది వస్తే, అనారోగ్య సమస్యలు వస్తే ఆ అనారోగ్య సమస్యలకు అయ్యే ఖర్చుకు సంబంధించి దానికి ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది. అంటే 3 రకాల ఇన్సూరెన్సులు ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరు మీరు దయచేసి ఇది గమనించుకోండి. మీరు మీ ఇంటికి సంబంధించి లోన్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి వివరాలు అడిగి తెలుసుకోండి. మీ లోన్కి ఈ ఇన్సూరెన్స్ పాలసీ కనుక ఉండి ఉంటే మీరు దయచేసి మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే వరద సమయంలో చాలామంది నరకయాతన అనుభవించారు. చాలామంది ప్రభుత్వం నుంచి వచ్చే సాయం వైపు ఎదురు చూస్తున్నారు తప్ప, అరే నేను ఒక ఇల్లు కట్టుకున్నాను, దానికి ఒక 20 లక్షలు 30 లక్షలు లోన్ తీసుకున్నాను, ఆ లోన్కి ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది, ఆ ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే ఖచ్చితంగా మనకి నష్టపరిహారం వస్తుంది అనే అంశాన్ని మాత్రం పరిగణలోకి తీసుకోవటం లేదు. దయచేసి మీరందరూ, అంటే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే నేనే మర్చిపోయాను. నాకు ఒక వ్యక్తి ఫోన్ చేసి, మీరు మీ ఇల్లు ఈఎంఐ కడుతున్నారు కదా, మీ ఇంటికి సంబంధించి లోన్ తీసుకున్నారు కదా, ఖచ్చితంగా మీకు ఇన్సూరెన్స్ పాలసీ ఉండి ఉంటుంది, ఖచ్చితంగా మీ బ్యాంక్ మేనేజర్ని వెళ్ళి కలవండి అని చెప్పడం వల్ల ఇది నాకు ఒక్కడికే కాదు కదా, అందరికీ సంబంధించిన వ్యవహారం కదా, ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో లైవ్లో రావడం జరిగింది. మీరందరూ దయచేసి ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో నివసిస్తున్నారో, ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉండి ఈఎంఐ లోన్ తీసుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇది వర్తిస్తుంది. దయచేసి మీ బ్యాంక్ మేనేజర్ని వెళ్ళి కలవండి.
ఇప్పుడు 3 రకాల ఇన్సూరెన్సులు చెప్పాను కదా మీకు. ఇంటికి ఏదైనా అయితే ఒకటి, మీకు ఏదైనా అయితే ఒకటి, మీకు ఏదైనా అనారోగ్య సమస్య వస్తే ఒకటి. ఇలా 3 రకాల ఇన్సూరెన్సులు ప్రస్తుతం ప్రతి బ్యాంకు అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే ఆ బ్యాంక్ కస్టమర్లను పెంచుకోవడం కోసం, లోన్లు అధికంగా ఇవ్వడం కోసం ఇలాంటివన్నీ కూడా కొత్త కొత్త పాలసీలు తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచుతున్నారు. ప్రజలు కూడా ఆలోచించకుండా ఇన్సూరెన్స్ కడుతున్నారు. కాబట్టి దయచేసి మీరు మీ ఇంటికి సంబంధించిన ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో, మరి ప్రకృతి విపత్తు నేపథ్యంలో మీ ఇంటికి జరిగిన అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయాన్ని బ్యాంక్ మేనేజర్కి వివరించండి, ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకోండి. మీకు జరిగిన నష్టానికి సంబంధించి ఎంతైతే నష్టం వాటిల్లిందో మరి ఇన్సూరెన్స్ బీమా సంస్థల నుంచి మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ విషయం చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నారు. మీరు దయచేసి మీ ప్రాంతం ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో కనుక మీరు ఇల్లు కట్టుకొని ఆ ఇల్లు ప్రకృతి విపత్తు నేపథ్యంలో మీ ఇల్లు ధ్వంసమై ఉంటేనే కాదు, మీ ఇల్లు ఆల్రెడీ ముంపుకు గురైంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి పోకుండా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా దయచేసి మీ బ్యాంక్ మేనేజర్ని వెళ్ళి కలవండి, మీకు జరిగిన నష్టాన్ని వివరించండి. మీరు ఒకవేళ మీరు ఆ ఇన్సూరెన్స్ పాలసీ ఉందో లేదో మీకు బ్యాంక్ నుంచి ఒక స్టేట్మెంట్ వస్తుంది. ముందు మీరు లోన్ తీసుకున్న టైంలో మీకు కొరియర్ వస్తుంది ఒకటి, బ్యాంకు స్టేట్మెంట్ ఒకటి, అంటే ఏ నెల ఎంత కట్టాలి ఏంటనేది మొత్తం ఉంటుంది. దాంతోపాటు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసిన ఇన్సూరెన్స్ కట్టిన సంబంధించిన పేపర్స్ కూడా మీ దగ్గర ఉంటాయి. దయచేసి అందులో మీ ఇంటికి సంబంధించిన ఇన్సూరెన్స్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకున్నట్లయితే ఉన్నట్లయితే ఖచ్చితంగా బ్యాంక్ మేనేజర్ని కలవండి. బ్యాంక్ మేనేజర్ ద్వారాగా మీకు జరిగిన అన్యాయాన్ని వివరించండి. వివరించి ఎవరైతే దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ పాలసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ బ్యాంక్ వాళ్ళు పిలిపిస్తారు, ఖచ్చితంగా మాట్లాడతారు. మీకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దయచేసి ఆ దిశగా కూడా ప్రయత్నం చేయమని కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే మీ షాపులకు కూడా కొంతమంది ఇన్సూరెన్సులు చేస్తుంటారు, మీరు అది కూడా గమనించుకోండి. చాలామంది ఇన్సూరెన్స్ వ్యాపారాలు చేసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు. ఆ ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసుకోండి మీరు. ఎందుకంటే మీరు ఒకసారి మైండ్ పెట్టి ఆలోచించండి, మనం షాప్ తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ ఏమైనా కట్టామా, మనం లోన్ తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ ఏమైనా కట్టామా, ఏదైనా వస్తువుకు సంబంధించి ఇన్సూరెన్స్ ఏమైనా కట్టామా, ఇలా అన్ని రకాల ఇన్సూరెన్సులు ఉన్నాయి. కాబట్టి మీరు కనుక ఖచ్చితంగా ఇన్సూరెన్స్ పాలసీ కట్టేసి ఉంటే కనుక ఏమాత్రం వదలద్దు. దయచేసి అక్కడికి వెళ్ళి బ్యాంక్ మేనేజర్లతో మాట్లాడి మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని అక్కడ వివరించండి. ఖచ్చితంగా మీరు ఇన్సూరెన్స్ కట్టి ఉంటారు, అది క్లెయిమ్ చేసుకునే అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరు ముందుకెళ్ళి మీకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ విషయం చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నారు అనేది అయితే నేను స్వయంగా చూశాను. అప్పు లేకుండా ఇల్లు కట్టుకోవడం అనేది అసాధ్యమైన పని. ప్రతి ఒక్కరూ అప్పుతోనే స్టార్ట్ చేస్తారు ఇల్లు కట్టుకోవడం అనేది. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఈ ప్రాంతంలో ముఖ్యంగా సింగనగరు, పాయకాపురం, రాజరాజపేట, వాంబే కాలనీ ఇలాంటి ప్రాంతాల్లో కొన్ని పోస్ట్ ఏరియాలు కూడా ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నీ కూడా ముంపు దాదాపు అన్ని ముంపుకు గురైనాయి కాబట్టి ఈ విషయాన్ని ఈ ప్రాంత ప్రజలకు ఎక్కువగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేశారు. ఇంకోటి ఏంటంటే భవానీపురం, ఊర్మిళా నగరు, వన్ టౌన్ ప్రాంతాల్లో కూడా చాలా ముంపుకు గురయ్యాయి కాబట్టి వాళ్ళకు కూడా ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంటికి సంబంధించి మీరు ఈఎంఐ కడుతున్నట్లయితే మీ ఇంటి ఈఎంఐతో పాటు మీరు ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉంటారు. ఖచ్చితంగా ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అలా సద్వినియోగం చేసుకొని ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని మీకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ విషయం <coughs> తెలియజేయడానికి మీ ముందు రావడం జరిగింది. మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్త కొత్త సమాచారాలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.